ఇది ఎక్కువగా శ్వాస సంబంధిత సమస్యగా చెప్తున్నారు. హెచ్ఎంపీవీ వైరస్ కలిగి ఉన్న వారితో ప్రత్యక్ష పరిచయం ద్వారా లేదా వైరస్తో కలుషితమైన వస్తువులను తాకడం ద్వారా ఇది వ్యాపిస్తుందని ఇప్పటికే తెలియజేశారు. హెచ్ఎంపీవీ లక్షణాలు దగ్గు, జ్వరం, ముక్కు కారటం లేదా ముక్కు దిబ్బడ, గొంతు నొప్పి, అలాగే గురక రావటం, శ్వాస ఆడకపోవటం, దద్దుర్లు రావటం. హెచ్ఎంపీవీ వైరస్ లక్షణాలు ఏంటో తెలుసుకున్నాం కదా. ఈ లక్షణాలు ఉన్నట్లయితే కనుక తగిన జాగ్రత్తలు తీసుకోండి, వైద్యుల సలహా తీసుకొని ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. అలాగే ఈ వైరస్ బారిన పడకుండా కూడా అందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మాస్క్ కంపల్సరీ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ మాస్క్ పెట్టుకోండి. మీరెందుకు మాస్క్ పెట్టుకోకుండా చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు. బట్ నేను ఒక రూమ్లో సపరేట్గా ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నేను మాస్క్ పెట్టుకోలేదు. పైగా న్యూస్లో ఉన్నాను కాబట్టి నేను మాస్క్ పెట్టుకోలేను.